ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మత్తయి సువార్త 24వ అధ్యాయాన్ని మళ్ళీ మళ్ళీ మనము జ్ఞాపకము చేసుకుంటూ చివరి దినాల్లో జాగ్రత్త వహించవలసిన వారమై ఉన్నాం. ఈ యొక్క అధ్యాయములో యేసు శిష్యులతో యెరూషలేము మందిరం నుండి బయటికి నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పుడు శిష్యులు ఏకాంతముగా వారు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఒలీవ కొండకు వెళ్ళి, అయితే యెరూషలేము మందిరము నుండి బయటికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువుకు శిష్యులకు మధ్య జరిగిన సంభాషణ. యేసు దేవాలయం నుండి బయటకి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ యెరూషలేము మందిరం యొక్క వైభవము, ఆ కట్టడములు, ఆ యొక్క ఉన్నతమైన శిల్పాల మీద ఏ విధంగా చెక్కబడి ఉన్నది, కట్టబడి ఉన్నది అనే వాటి గురించి దాని కట్టడములు ఆయనకు చూపింపవచ్చారు. అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ చూస్తున్నారు, బాగుంది, అయితే పడద్రోయబడక రాతి మీద రాయి ఒక్కటైనా ఇక్కడ నిలిచి ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఎవరు పడదోయరు, అయితే ఒక్క రాయి కూడా, ఒక రాయి మీద ఒకటి మీరు చూస్తున్నది ఒక్కటి కూడా నిలవదు అని ప్రభు చెప్పినప్పుడు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇంత పెద్ద రాళ్ళు, ఇంతింత గట్టి కట్టడము ఎలా కూల్చబడుతుంది, ఎవరు కూల్చకుండా అనే ప్రశ్న వారిని తొలిచివేసింది. అందువలన వారు ఏమని అడుగుతూ ఉన్నారు ప్రభువును? ఆయన ఒలీవ కొండకు వచ్చి ఉన్నారు. శిష్యులందరూ కూడా ప్రభు వద్దకు వచ్చి కూర్చొని ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చారు. శిష్యులకు అనేకమైన సార్లు వారికి ఏదైనా అనుమానం వచ్చినా ఇంకా వివరముగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి అన్న వారు ప్రభువు ఏకాంతముగా ఉన్నప్పుడు వచ్చి అడుగుట కద్దు.
అప్పుడు శిష్యులు అడిగిన ప్రశ్న, ఇవెప్పుడు జరుగును? ఈ రాళ్ళు ఒకదానికొకటి కనబడకుండా ఒక్కటి కూడా లేకుండా పోవడం అనేది ఎప్పుడు జరుగుతుంది? రాతి మీద రాయి ఒక్కటైనా ఇక్కడ నిలిచి ఉండదని అన్నావు కదా అని ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఇవి ఎప్పుడు జరుగును అన్న మాటకు మరియు నీ ఆగమనమునకు ఈ యుగ సమాప్తికి సూచనలు ఏంటో మాతో చెప్పుమని శిష్యులు ప్రభుని అడుగుతూ ఉన్నప్పుడు ప్రభు చక్కగా ఆన్సరు చేస్తున్నాడు, చక్కగా సమాధానమిస్తూ ఉన్నాడు. And Jesus answered and said unto them, Take heed that no man deceive you. మిమ్మల్ని ఎవరు కూడా మోసపరచకుండా చూసుకోండి. మోసపరిచేవారు ఎక్కువైపోయారు ఈ దినాల్లో. ఆ దినాల్లో కూడా ఉన్నారు. మోసపరచకుండా చూసుకొనుడి, చాలా జాగ్రత్తగా ఉండుమని ఈ మాట మనకు అర్థమిస్తూ ఉన్నది. అనేకులు నా పేరట వచ్చి, అనగా యేసు క్రీస్తు ప్రభు పేరట వచ్చి, లేక దేవుని పేరట వచ్చి నేనే క్రీస్తును అని చెప్పి పలువురిని మోసపరిచెదరు. ఈ మాట చెప్పి దాదాపు 2000 సంవత్సరాలు దాటిపోయింది. ఈ మధ్య కాలంలో ఆయా దేశాల్లో నేనే క్రీస్తును అని చెప్పిన వారు, ప్రబోధాలు చేసిన వారు, అనేకమైన ప్రవచనాలు, అబద్ధ ప్రవచనాలు పలికిన వారు ఎంతోమంది. ఇంకా ఆయా దేశాల్లో ఇంకా యేసుక్రీస్తు నేనే అని చెప్పుకుంటూ గొప్ప గొప్ప సూచక్రియలు చేస్తూ ప్రజలను ఆకర్షించుకుంటూ మాయాజాలముతో వారు యుక్తిగా బోధించుచూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు బేత్పగే దగ్గర ఉన్న ఆ యొక్క ఒలీవా చెట్ల కొండ దగ్గర తన యొక్క ప్రియమైన శిష్యులు అడిగిన ఆ ప్రశ్నకు చాలా చక్కగా వివరంగా ఈ యొక్క యుగ సమాప్తికి, ప్రభు యొక్క ఆగమనమునకు, ఈ లోకములో అనేకులు మోసపరిచేవారు, నేనే క్రీస్తునని చెప్పేవారు ఏ విధంగా రాబోతున్నారు అనే సత్యాలు ప్రభు వారికి తెలియచేసి ఉన్నారు. కాబట్టి మత్తయి సువార్త 21:1 చూసినప్పుడు, అలాగే మత్తయి సువార్త 24:3 నుంచి చూసినప్పుడు మనకు ఈ అధ్యాయం అంతా కూడా ప్రభు యొక్క రెండవ రాకడకు సూచనలు ఇందులో చాలా జాగ్రత్తగా లిఖించబడి ఉన్నాయి.
ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయాలు ఏంటి? శిష్యులు చాలా జాగ్రత్తగా ప్రభు వద్ద నుంచి తెలుసుకుంటూ ఉన్నారు. అయితే ఇవి ఎప్పుడు జరుగుననే మాట మనం ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు చాలా నిటారుగా దీనికి సమాధానం చెప్పి ఉన్నారు. వారు కూడి వచ్చినప్పుడు అపోస్తల కార్యములు 1:6, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యమును మరలా అనుగ్రహిస్తావా అని ఆయన అడగగా, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. ఇవి ఎప్పుడు జరుగును? నేనే క్రీస్తునని ఎప్పుడు మోసపరిచేవారు వస్తారు? ఎలా వస్తారు? రాతి మీద రాయి ఉండకుండా యెరూషలేము మందిరపు కట్టడములను చూడకుండా ఉండే సమయం ఎప్పటిది? ఏ కాలంలో వచ్చుచున్నది అని ప్రభు అడిగిన ప్రశ్న, శిష్యులు అడిగిన ప్రశ్నకు ప్రభువు చాలా తేటగా చెప్పారు. కాలములు అనగా టైమ్స్, ఏ సంవత్సరము, ఏ నెల, ఏ తారీఖు, ఏ జాము, ఏ గంట, ఏ క్షణం. అది అమావాస్య లేకపోతే పూర్ణిమ, ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు. కాబట్టి మనము ఆలోచన చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, కాలములను సమయములను గూర్చి యేసుక్రీస్తు ప్రభువు చాలా క్లియర్గా చెప్పారు. తండ్రి స్వాధీనమందున్న ఆ సమయాలు, ఆ కాలములు తండ్రి సమయమందు ఉన్నాయి, తండ్రి అధీనములో ఉన్నాయి, తండ్రి స్వాధీనములో ఉన్నాయి అని ప్రభు చెప్తూ ఉన్నారు. కాబట్టి కాలములను గూర్చి మనము ఏ కాలములో వస్తారు, ఏ కాలములో జరుగుతాయి, ఈ ఆగమనమునకు ఏ కాలంలో మేము సిద్ధంగా ఉండాలి అని మీరు అడుగుతున్నారు కదా. ఏ కాలములో జరగబోతున్నాయో వీటిని గురించి తండ్రికే తెలుసు. తండ్రి ఆధీనంలో ఉంచుకున్నాడు. ఇవి నా ఆధీనంలో లేవు. ఎవరి ఆధీనంలో లేవని చెప్తున్నాడు ప్రభు? యేసుక్రీస్తు ఆధీనంలో లేవు. తండ్రి తన ఆధీనమందు ఉంచుకొని ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు.
కాబట్టి వాటిని తెలుసుకునటం మీ పని కాదు. మీరు ఎవరు రెడీగా ఉండాలి. ఏ సంవత్సరమైనా, ఏ నెల అయినా, ఏ తారీఖైనా, ఏ జామైనా, ఏ గంట అయినా, ఏ గడి అయినా మీరు సిద్ధపడి ఉండాలి. మిమ్మల్ని మోసపరుచుకోకుండా ఉండాలి. అది ఇందులో ఉన్న సత్యం. And he said unto them, It is not for you to know the times of his coming or the seasons which the Father hath put in his own power. He kept the directory of times which is in his hand over, in his power. కాబట్టి ఇది నా వశంలో లేదు అని చెప్పాడు. ఆలోచన చేద్దాం. అయితే ఈ ఆగమనము ఎలా వస్తుంది? నెమ్మదిగా దిగి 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 వస్తుందా? ఇలాగా కుప్ప కూల్చివేస్తుందా? ఎలా వస్తుంది అని ప్రభువుకు అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా మత్తయి సువార్త 24:27 ఇలాగు సమాధానమిచ్చి ఉన్నాడు శిష్యుల ప్రశ్నకు. మెరుపు తూర్పున పుట్టుతుంది, మెరుపు తూర్పున పుడుతుంది, తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగు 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 కనబడును. మెరుపు ఎలా కనిపిస్తుందండి? ఎలా కనిపిస్తుంది? మీరు ఎప్పుడైనా మెరుపు చూసి ఉంటారు అని నేను నమ్ముతున్నాను. ఎలా అండి? ఇలాగా అంతే, ఒక్క క్షణంలోనే ఇలా వచ్చేస్తుంది. తూర్పున పుట్టి పడమరకు ఎలాగు కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడయూ ఉండును. మనుష్య కుమారుడు అంటే ఎవరు? ఆయనే. ఆయనే మాట్లాడుతున్నారు ఈ మాట. ఓ శిష్యులారా, నేనే రాబోతున్నాను రెండో మారు. నేను ఎలా రాబోతున్నాను? మెరుపు ఎలా తూర్పున పుట్టి పడమరకు ఫాస్ట్గా వస్తుందో అలాగే నేను కూడా రాబోతున్నాను అని చెబుతూ ఉన్నారు. అయితే వీరికి అర్థమైందా? హృదయము తెరిస్తేనే అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభు ఆల్రెడీ వచ్చి ఉన్నారు. ఆయన ఈ లోకములో 33.5 సంవత్సరములు ఈ లోకములో మనతోనే జీవించి, బోధించి, సూచక్రియలు చేసి తన యొక్క ప్రణాళిక అంతా కూడా వివరించి చెప్పాడు. కానీ వారు విన్నారా? వినలేదు. వారు హృదయం తెరిచారా? లేదు. వారు ప్రభువుని అంగీకరించారా? ముద్దు పెట్టుకున్నారా? లేదు.
ఆలోచన చేద్దాం. అయితే ఎవరి దగ్గరికి వెళ్తున్నారు ఈ ప్రజలందరూ? ఎవరి మాటను వింటున్నారు ఈ ప్రజలందరూ అని మనం అర్థం చేసుకుంటే, వారు అబద్ధ ప్రవక్తల వైపు, ఈ ప్రజలు అబద్ధమును బోధించి మోసపరిచే వారి వైపే వెళ్తున్నారు. అందుకే మత్తయి సువార్తలో 24:28లో ఇలాగ వ్రాయబడి ఉంది, పీనుగు ఎక్కడ ఉన్నదో, పీనుగు అనగా చచ్చిన శవము ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును, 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 పోగవును. ఎందుకండి ఎందుకు పోగవుతూ ఉన్నాయి? అక్కడ వారికి ఆహారం దొరుకుతాయి. వాటికి, గద్దలకి, ఈగిల్కి ఆహారం దొరుకుతుంది. చచ్చిన శవాలు అక్కడ ఉంటాయి కాబట్టి, చచ్చిన శవాల మృతదేహాలు దొరుకుతాయి కాబట్టి ఈ ఈగిల్స్ ఏం చేస్తాయి? అక్కడే పోగయ్యి అక్కడ తింటాయి. సజీవమైన దేవుని యొక్క వాక్యం ఉన్న చోట ఈ యొక్క గద్దలు ఉండవు. పీనుగు ఎక్కడున్నదో అక్కడ గద్దలు పోగవును. For whosoever the carcass is, there the eagle be gathered together. అయితే ప్రభువు మనుష్య కుమారుడు అనగా యేసు క్రీస్తు ప్రభు ఎలా రాబోతున్నాడు వివరించబడింది మత్తయి సువార్త 24:30 ప్రకారంగా. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతో రాబోతున్నాడు, మహామహిమతో రాబోతున్నాడు, అద్భుతమైన మహిమ. ఆకాశ మేఘారూఢుడు అయి వస్తాడు ఆయన. ఆయన భూమి మీద ఉన్న ఆ యొక్క సకల గోత్రముల యూదులు ఏం చేస్తారండి? యూదులందరూ కూడా రొమ్ము కొట్టుకుంటారు. నా ప్రియులారా, రొమ్ము కొట్టుకుంటారు. అయ్యో యేసుక్రీస్తు ప్రభు, ఈ మనుష్య కుమారుడు ఎవరో కాదు, ఈ మెస్సీ ఎవరో కాదు, ఈ ప్రభువే. ఈ ప్రభు ఒక మారు వచ్చి ఉన్నాడు కదా, మన వీధుల్లో తిరిగాడు, మన ఇళ్లలో తిరిగాడు, మనకు అనేక సూచక్రియలు చేసి ఉన్నాడు, బోధించి ఉన్నాడు ఆ గలిలయ తీర ప్రాంతాలు. మనం వినలేదు, ఆ ప్రభువుని అంగీకరించలేదు కదా అని వారు రొమ్ము కొట్టుకుంటారు. సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. Then shall appear the sign of the Son of Man in heaven, and then shall all the tribes of the earth mourn, and they shall see the Son of Man coming in the clouds of heaven, clouds of heaven.
With power and great, great glory. ఎలా వస్తాడండి ఇప్పుడు? సామాన్యుడుగా కనబడ్డాడు ప్రభు. ఎలాగండి? వారి వలె వస్త్రములు ధరించి, వారి వలె ఆహారము తింటూ, ఆయన కాలిబాటలో నడుచుకుంటూ, ఆయన కొండలు లోయలు గుట్టలు తిరుక్కుంటూ ప్రభు సువార్త పరిచర్య చేసి ఉన్నాడు. వారితోనే పరుండి ఉన్నాడు, వారితోనే కూర్చున్నాడు. కానీ ఇప్పుడు మహామహిమతో, గొప్ప శక్తి పవర్తో, మహిమతో ఆయన మేఘారూఢుడై రాబోతూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుని యొక్క రాకడ చూసినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది, ఆశ్చర్యం కలుగుతుంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఈ రాకడ, ఈ మనుష్య కుమారుని రాకడ ఎప్పుడు అని మనం గ్రహించాలి. మరి ఇంకేదైనా పారామీటర్స్, లేకపోతే ఏదైనా మెజర్మెంట్, ఏదైనా వేరే సైన్స్ ఉన్నాయా అని అంటే, ఇదిగో అంజూరం చెట్టు చూడండి. <laughs> ఏమంటున్నాడు? 24:32 మత్తయి సువార్త. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకోండి. అంజూరపు చెట్టు ఇశ్రాయేలీయులకు సాదృశ్యంగా ఉంది. అది లేతదై చిగురిస్తుంది, చిగురిస్తుంది. చిగురించినప్పుడు వసంతకాలము, వసంతకాలము, వసంతకాలము ఇంకా సమీపంగా ఉంది, దగ్గరగా ఉంది అని మీకు తెలియబడును. అనగా ఇశ్రాయేలీలు ఆ యొక్క చెదిరిపోయి ఆయా దేశములో ఉన్న వారందరూ కూడా మళ్ళీ పోగవుతారు. మళ్ళీ పోగయి ఈ ఇశ్రాయేలు రాజ్యమునకు వచ్చినప్పుడు ఆ ఇశ్రాయేలు అంజూరపు చెట్టు అది బలము పొంది, బలము పొంది ఆ బ్రాంచెస్ చిగురిస్తాయి, చిగురిస్తాయి, చిగురిస్తాయి. చిగురించినప్పుడు అది మనకు వసంతకాలం. ఆ వసంతకాలము ఇక సమీపంగా ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సంగతులు అన్నీ జరుగుట చూస్తూ ఉన్నాము. 1948వ సంవత్సరంలో స్వాతంత్ర్యము ఇశ్రాయేలుకి ఇచ్చిన తర్వాత ఇశ్రాయేల్ అందరూ కూడా ధైర్యముగా చెదిరిపోయిన వారు మళ్ళీ ఇశ్రాయేల్ దేశమునకు కొద్దిమంది వచ్చి అక్కడ ఉన్నారు. ఈ మధ్యకాలంలో అనేక మంది ఈ యుద్ధానికి ముందు వరకు ఆయా దేశములకు చెదిరిపోయి అక్కడ ఉన్న వారందరూ కూడా తిరిగి ఇశ్రాయేల్ దేశమునకు వచ్చి ఉన్నారు. ఇప్పుడు యుద్ధ భూమిలో ఉన్నారు.
అయినా కూడా వస్తూనే ఉన్నారు. నా ప్రియమైన వార్లారా, American Israels, Russia Israels, Italy Israels, German Israels, ఏమండి భారతదేశ ఇజ్రాయెల్స్, ఈ విధంగా వారికి వారి యొక్క పితరుల యొక్క జన్మస్థానాన్ని, వారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు, జీనియాలజీ అంతా ప్రూవ్ చేసుకున్న తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇజ్రాయెల్ వారు వారికి జీవించడానికి వారికి ఏం చేస్తున్నారు? స్థలమును కేటాయిస్తూ ఉన్నారు. అక్కడ వారి యొక్క నివాసములు వారికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వారు అక్కడ జీవనోపాధి చేసుకుంటూ వారి స్వదేశములో తిరిగి సంతోషంగా బ్రతుకుతారు. ఎంత అద్భుతంగా ఉంది. తిరిగి అంజూరపు చెట్టు బలము కలదాయి, బలము కలదాయి, దాని బ్రాంచెస్లోంచి చిగురించి అది లేతదై అది పెరుగుతూ ఉన్నప్పుడు, చిగురించుచున్నప్పుడు వసంతకాలము సమీపంగా ఉందని తెలుసుకోండి. ఆ కాలములో ప్రభు ఇశ్రాయేల్ వారందరూ కూడా మెస్సయ్య రాక కొరకు ఎదురు చూస్తున్నారు కదా. ప్రభువా రమ్మని వారు పిలవాలి. ప్రభువా రండి అని పిలిచినప్పుడు ఆయన తప్పక వస్తాడు. అందువల్ల 24:36 ప్రకారంగా ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును. తండ్రి అయిన దేవుని యొక్క స్వాధీనములో యేసుక్రీస్తు ప్రభువు మనుష్య కుమారుడు తిరిగి వచ్చే సమయము, రెండవ ఆగమనము ఆయన స్వాధీనంలో ఉన్నాయి. కాబట్టి ఆ గడియను గూర్చి ఆ దినమును గూర్చి తండ్రి అయిన దేవుడే ఎరుగును. ఏ మనుషుడైనను పరలోకమందలి దేవదూతలైనను కుమారుడు అనగా యేసు క్రీస్తు ప్రభు కూడా తెలియదు, ఎరగడు. కాబట్టి but of that day and hour knoweth no man, no not the angel of heaven, but only Father knew the day of the Lord's coming. అయితే ఇక్కడ విచిత్రమైన విషయాలు మనము ఇంకా నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆ దినాలు ఎలా ఉంటాయి, ఆ దినాల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, ప్రజలు ఎలా ఉంటారు, ఏ విధంగా డెవలప్ అయి ఉంటారు, వారి యొక్క సొంత సంతోషాల కొరకు వారు ఎలాగా జీవిస్తారనే విషయాలు కూడా ఇంకా తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. అప్రమత్తంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు రేపు ఉదయకాలము 3 గంటలకి 15 నిమిషాలకు వస్తానంటే అందరు రెడీగా ఉంటారు, సిద్ధపడే ఉంటారు, పరిశుద్ధంగా ఉంటారు, పవిత్రంగా ఉంటారు. ప్రభు రక్తధారలతో కడుగుమని ఒప్పుకొని విడిచిపెట్టి సిద్ధపాటుతోనే ఉంటారు. కానీ ప్రభు అలా చెప్పలేదు. ఆ సమయము, దినములు, గడియ నా చేతిలో లేవు, కుమారుడు కూడా ఎరగడు, దేవదూతలైనా పరలోకమందలి భక్తులైనా ఎరగరు. తండ్రి తన స్వాధీనములో ఆ సమయమును ఉంచుకొని ఉన్నారు. అందువల్ల నువ్వు ఎప్పుడూ సిద్ధపాటుతో ఉండాలి, ఎప్పుడు రెడీగా ఉండాలి, ఎప్పుడు ఎదుర్కొనుటకు నువ్వు మహిమ వస్త్రములు ధరించుకున్నవాడవై, నీవు ప్రశస్తమైన మచ్చడాగు కళంకము అటుదేమీ లేకుండా శుద్ధమైన హృదయంతో సిద్ధపాటుతో ఉండాలి. అట్టి సిద్ధపాటు ప్రభు నీకు అనుగ్రహించాలని కోరుకుంటావా? ప్రభు నీకు సహాయం చేయాలని కోరుకుంటావా? అట్టి భాగ్యం ప్రభు నీకు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.